ఏమండి, చూడండి ఈ జంట ఎంత చూడముచ్చటగా ఉందో. కొన్ని జంటలు ఉంటాయి, ఎందుకో అర్థం కాదు, కాకి ముక్కుకు దొండ పండులాగా.
నువ్వు చెప్పింది వంద శాతం కరెక్ట్.
ఉమ్.
ఇంతగా కాకి ఎవరే?
ఏమన్నా డౌటా? మీరే.
నన్ను కాకి అన్నావా?
ఏ, ఏమన్నా డౌటా? కాకే మీరు.
రెండే రోజుల్లో, విత్ ఇన్ టూ డేస్ తెల్లగైపోతాను.
ఆ ఆ కొంప తీసి శివాజీ సినిమాలో రజనీకాంత్ లా ఏం చేయరు కదా?
హే, నా ప్లాన్ నాకే ఉంది.
అమ్మయ్యా.
రెండే రోజుల్లో తెల్లగైపోతాను.
ఉమ్. ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే గాని తెలుపు రాదు.
వెళ్ళిపో వెళ్ళిపో. వెంకీ ఆసనం.